జై వాసవి అండి. వాసవి టెంపుల్ గాజువాకలో నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో అమ్మవారిని అలంకరణ జరుగుతుందండి. ప్రతిరోజు ఉదయం గణపతి పూజ, దాని తర్వాత హో- సూర్య నమస్కారాలు, తర్వాత హోమం, నవగ్రహ హోమం, దాని తర్వాత శివారాధన, దీపారాధన, దీపారాధన తర్వాత ఊంజల్ సేవ, ఊరేగింపు. ప్రతిరోజు ఇలా తొమ్మిది రోజులు జరుగుతుందండి. అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ రోజు ఏడవ రోజు అండి. అమ్మవారిది గజలక్ష్మి అవతారం అండి. తల్లికి పూజలు గాజువాకలో చాలా నిష్ఠతో చేయడం జరుగుతుందండి ఆర్యవైశ్యులు మీ- అందరూ కూడాను. దానివల్ల అమ్మవారి రూపం కూడా రోజు రోజుకి ప్రవర్ధమానంగా ఉంది. దానివల్ల కోరిన కోరికలు కూడా అందరికీ నెరవేరుతున్నాయి. జై వాసవి అండి. జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం గాజువాకలో దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతూ ఈ రోజు ఆదివారం ఏడో రోజు సు- ఆ, ఉదయం గణపతి పూజ, అలాగే నవగ్రహ నవగ్రహాల ఆవాహనం, సూర్య నమస్కారాలు, సాయంత్రం హోమం, అలాగే దీపారా దీపార్చన, అమ్మవారి ఊరేగింపు, ఉయ్యాల సేవ ఈ రోజు కార్యక్రమాల్లో పూర్తి చేసుకొని, అలాగే తదనంతరం ప్రతి ఒక్కరికి కూడా ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉన్నది. అలాగే ముఖ్యంగా గాజువాకలో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినులకి తెలియజేయటం ఏంటంటే, రేపు అనగా సోమవారం నాడు సాయంత్రం సరస్వతీదేవి పూజా కార్యక్రమం ఉంది. రేపు అమ్మవారు సరస్వతీదేవి అలంకరణలో కనబడతారు. ఉదయం పది గంటలకి అమ్మవారికి పాలాభిషేక కార్యక్రమం కూడా గాజువాక ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం పది గంటలకి ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారికి స్వయంగా మీ చేతులతోటి పాలాభిషేకం చేసుకొని, సాయంత్రం సరస్వతీదేవి పూజలో సుమారు ఎనిమిది వందల మంది పిల్లలతో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకంగా వైట్ డ్రెస్ వేసుకొని, తెల్లని వస్త్రాలు వేసుకొని ఈ యొక్క పూజలో పాల్గొంటారని కోరుతున్నాము. ఈ పూజకు కావలసిన ప్రతి వస్తువు, పుస్తకము, పెన్ను, పూజా సామాగ్రి, అమ్మవారి ఫోటో అన్ని కూడా గాజువాక ఆర్యవైశ్య సంఘం వారు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సాయంత్రం ఐదు గంటలకల్లా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందుతారని, అలాగే తదనంతరం ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంది. గాజువాకలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారి ఆశీర్వచనం పొంది తేజ ఆ, తేజోదకంగా ఉండాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి.
గాజువాక ఆర్యవైశ్య సంఘం వారు నవరాత్రులు, దసరా నవరాత్రులు ఏర్పాటు చేశారు. ఈరోజు ఏడవ రోజు ఉదయం విఘ్నేశ్వరి పూజ, సూర్య నమస్కారాలు, నవగ్రహాల పూజ, తర్వాత చండీ హోమం, తర్వాత దీపారాధన, దీపారాధన తర్వాత ఉయ్యాల సే- ఉయ్యాల సేవ, ఊరేగింపు ఏర్పాటు చేశారు. ఈరోజు సరస్వతి, ఉ, ధ- ధనలక్ష్మి ధనలక్ష్మి అవతారం, ఈరోజు ధనలక్ష్మి అవతారం ఏర్పాటు చేశారు. అమ్మవారిని దర్శనం ఇచ్చారు. జై నమస్కారం.
జై వాసవి. ఈరోజు మన వాసవిమాత గాజువాక, పాత గాజువాక కైలాష్ నగర్ లో వేంచేసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవి స- దేవి నవరాత్రులు ఆ, మొదలు ఈ రోజు అమ్మవారిది గజలక్ష్మి అవతారం రూపంలో వెలిసి ఉన్నారు. ఆ, ఈ రోజు మార్నింగ్ ఉదయం నుంచి ఆ ఉదయం ఈ రోజు మార్నింగ్ ఉదయం నుంచి ఆ పూజలు, నవగ్రహ పూజలు, సూర్య నమస్కారాలు, అలాగే ఆ దీపారాధనలు, అలాగే పల్లకి సేవ, అలాగే మా- మొత్తం తర- తదితర మొదలు కార్యక్రమాలన్నీ కూడా ఆ, చాలా ఘనంగా జరుగుతున్నవి. అలాగే రేపు ఆ, సరస్వతి దేవి పూజ కూడా ఉన్నది. అలాగే రేపు అందరూ విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా మన గాజువాక ఆవరణలో విచ్చేసి గాజువాక ఆవరణలో విచ్చేసి ఆ ఆ పూజలో పిల్లలందరినీ పాల్గొనేట్టు తల్లిదండ్రులు అందరూ కూడా ఆ ఇచ్చేయాలని చెప్పేసి, ఆ, రేపు అందరూ కూడా మొదలు పిల్లలందరూ కూడా ఆ తెల్లని దుస్తులు అందరూ ధరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఆ పిల్లలందరూ కూడా వచ్చి పూజలో పాల్గొని సరస్వతి దేవి కటాక్షములు, అలాగే అమ్మవారి వాసి ఆ, కటాక్షములు పొందుతారని ఆశిస్తున్నాం. అలాగే.